తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ అరెకరం, ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఒక పెద్ద శుభవార్త చెప్పిందనమాట. ఇక్కడ మీ అందరి ఖాతాల్లో అరవై వేల నుంచి మీకు అందరికైతే డబ్బుల వరకు అయితే పడబోతున్నాయి అనమాట. ఎకరానికి పదిహేను వేల చొప్పున మీ అందరికైతే మీ అందరి ఖాతాల్లో ప్రభుత్వం అయితే వేయబడుతుందన్నమాట. అయితే ఇక్కడ ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో కౌలు రైతులకు కావచ్చు, ఇక్కడ రైతులందరికీ కావచ్చు, పదిహేను వేల రూపాయలు ఎకరానికి అయితే ఇవ్వబోతున్నారనమాట. వ్యవసాయ కూలీలకు వచ్చేసి అయితే పన్నెండు వేల రూపాయలు మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. వరి పంటకు బోనస్గా వచ్చేసి మనకైతే ఐదు వందల రూపాయలు ఎకరానికి అయితే బోనస్ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ మీ అందరికీ నేను క్లియర్గా ఒకటి చెప్తాను. మీ అందరికంటే వీటికి డబ్బులు రావాలంటే ఎవరెవరికైతే వస్తాయి, ఏ ఏ జిల్లాల వరకు అయితే వస్తున్నాయి, ముందుగా మనకి ప్రభుత్వం ఎవరెవరికి విడుదల చేసిందన్న దాని గురించి నేను స్పష్టంగా అయితే మీకు చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే ఇప్పటివరకు మీకు Rythu Bharosa డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి కామెంట్ చేసి, ఒకవేళ మీకు ఇప్పటివరకు పడకపోతే పడలేదన్నా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మీకు Rythu Bharosa స్కీమ్ విషయంలో మీ అందరికీ ఏంటిదంటే మీ ఖాతాల్లో అమౌంట్ పడాలంటే మీ భూములు అనేవి అయితే సాగు చేసే భూములు అయి ఉండాలన్నమాట. సాగు చేయని భూములకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు. కేవలం సాగు చేసే భూములకే డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. అలానే ఇక్కడ రెండో విషయం ఏంటిదంటే ఇక్కడ రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి పదిహేను వేల రూపాయలు ఎకరానికైతే ఇస్తున్నారనమాట. అలానే ఇక్కడ వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉందో ఆ రైతులు ఉన్నారో వాళ్ళకు వచ్చేసి ఎకరానికి పన్నెండు వేల చొప్పున మనకైతే విడుదల చేస్తున్నారు. ఇందులో ఇంకొకటి ఏంటిదంటే బోనస్ మీకు వరి పంటలు, ఇక్కడ పంట వేసిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వరి పంటలకి ఎకరానికి ఐదు వందల రూపాయలు బోనస్గా మనకైతే ప్రభుత్వం అయితే ఈసారి అయితే అందజేస్తుంది. మీ అందరికీ మనకి నిన్నటి నుంచి మొ- మొదలు పెట్టారనమాట. రేపు ఈరోజు ఆదివారం కాబట్టి రేపటి నుంచి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడుతూనే ఉంటాయి. మీరు డబ్బులు పడ్డ తర్వాత నాకు తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేశారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసేయండి.